హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే butterscotch ice-cream అయితే చేశానండి. సింపుల్గా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ పిల్లలకి చక్కగా స్కూల్ నుంచి రాగానే ఇలాగా పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా చాలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను దీనికోసం బీటర్ ఏమీ యూజ్ చేయట్లేదండి, ఓన్లీ మిక్సీలోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇప్పుడు బటర్స్కాచ్ చిప్స్ అయితే చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్ షుగర్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, అదే మెల్ట్ అయిపోతుంది. బటర్స్కాచ్ పైన చిప్స్ అయితే ఉంటాయి కదండి, అవి ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇంట్లోనే. షుగర్ అంతా కరిగిన తర్వాత లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వెన్న అయితే వేసుకోవాలండి. నా దగ్గర వెన్న లేదు, నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా జారుతూ ఉండాలండి. ఇలా జారుతూ ఉన్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ బాదం పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలండి. వన్ టేబుల్ వేరుశనగ గుళ్ళు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత క్రీమీగా కారుతున్నప్పుడే నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. తీసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే అయితే చల్లారిన తర్వాత ఈ విధంగా నైఫ్తో పైకి లేపితే వచ్చేస్తుందండి. చేసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కవర్లో అయితే వేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద క్రష్ చేసుకోవాలండి. క్రష్ చేసుకున్న తర్వాత వాటిని తీసుకుని బౌల్లో వేసుకోవాలండి. బటర్ స్కాచ్ పైన చిప్స్ అయితే వేస్తారు కదా, అవి ఇవే బటర్ స్కాచ్ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు ice-cream అయితే చూద్దామండి. దీనికోసం ప్యాన్లో అర లీటర్ పాలు అయితే వేసుకుని మరిగించుకోవాలండి. అందులోనే ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకుని అందులో three table spoon custard powder అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పాలు బాగా మరగాలండి. పాలు బాగా మరిగిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసుకోవాలండి. షుగర్ మీ టేస్ట్ని బట్టి మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ వేసుకోవచ్చు అండి, మీ స్వీట్ని బట్టి. ఇలా మరిగిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేసుకున్న తర్వాత పంచదార బాగా కరగనివ్వాలండి. బాగా కరిగిన తర్వాత మనం కలుపుకున్న కస్టర్డ్ మిశ్రమం అయితే ఇందులో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోరు సేమ్ ఇదే ప్రాసెస్లో కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ వేసుకుని లైట్గా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు మీరు. కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చండి, ఏమీ కాదు. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని దగ్గరగా అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలండి. క్రీమీ టెక్స్చర్లో ఉండాలి మనకి, ఇది బాగా దగ్గరగా అవ్వాలి. అప్పుడు దాకా ఇలా తిప్పుతూ ఉండాలి. నేను లైట్గా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసానండి. చూస్తున్నారు కదా, ఇంత క్రీమీగా అయితే ఉండాలండి. ఇలా క్రీమీగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకొని చల్లారనివ్వాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి.
మిక్సీ పట్టుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని బాక్సులు అయితే వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఒక అది గట్టి కట్టే వరకు పెట్టుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పెట్టుకోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఫోర్ అవర్స్ తర్వాత చూపిస్తున్న విధంగా బాగా గట్టిగా అవ్వాలండి. అయిన తర్వాత దాన్ని కూడా మిక్సీలో వేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని దాన్ని బాక్స్లో అయితే వేసేసుకోవాలండి. ఆ క్రీమ్ని మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దాకా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత ఇందులో టూటీ ఫ్రూటీ వేసుకొని అలాగే క్యారమెల్ చిప్స్ అయితే వేసుకున్నానండి. ఇందాక మనం షుగర్తో అయితే చేసాం కదా, ఆ చిప్స్ అయితే ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ పైన కూడా స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే సరిపోతుంది. టేస్టీగా ice-cream అయితే రెడీ అయిపోతుందండి.
Five to six hours తర్వాత చూపిస్తున్నా.
చూడండి, చాలా బాగా వచ్చింది కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే butterscotch ice-cream కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. Thank you.